ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఇక్కడ పావగడలోని కార్ పార్కింగ్ ఏరియా అవుతున్నాం చూడండి. మా కార్ అయితే అక్కడ పెట్టాము. ఇంకా మనం ఇక్కడ నుంచి శనీశ్వర టెంపుల్ దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. మేము కార్ పార్కింగ్ దగ్గర టెంకాయలు ఉంటాయి, టెంకాయలు అయితే తీసుకోవాలి గుడికి మనము. అదే శనీశ్వర స్వామి దగ్గరికి చూడండి, అక్కడ కనిపిస్తుంది చూడండి కలర్, అదిగో గుడి అదే. మన మనకి ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట గుడి. ఇగో చూడండి, అక్కడికి మనకు మన రాయచోటి ఏరియా నుంచి ఇక్కడికి రావాలంటే రెండు వందల పది కిలోమీటర్ల మేర ఉంటుంది. ఖచ్చితంగా కదిరి వయా ముదిగుబ్బ, పుట్టపర్తి, ఈ పెనుగొండ మీద రావచ్చు. లేదంటే ఇంకా కదిరి, గోరంట్ల, పెనుగొండ మీద కన్నా ఇక్కడికి రావచ్చు అనమాట. మేమైతే అలాగనే వస్తూ ఉంటాము. ఆ పెనుగొండ రూట్ బాగలేదు, అందుకని ఇట్లా పుట్టపర్తి మీద వస్తాం, ముదిగుబ్బ, పుట్టపర్తి. ఇక్కడ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం ఇది, తుమకూరు జిల్లా పావగడ, పావగడ తాలూకు అనమాట. ఇదిగో గుడి, మన ప్రయాణ గుడి ముందరైతే ఉన్నాం. ఇదిగోండి ఇది గుడి ఎంట్రన్స్.
నా ఒత్తులాడి వేసిపోడాను అవునా?
ఇదిగోండి ఇక్కడ గుడిలోకి టెంకాయలు అలా ఉండవు, అన్నీ గుడి బయటే కొట్టాలన్నమాట. బొత్తులు కానీ ఏమైనా కానీ. ఇదిగో గుళ్ళోకి మనం ఎంటర్ కావాలా, గుళ్ళోకి టికెట్ ఉంటుందో లేదో అన్నీ చెక్ చేసి మీకు చెప్తా. ఉచిత దర్శనం ఇది, ఉచితంగా పోవచ్చు అనమాట లోపలికి. చూడండి పూజ పూజ యొక్క వివరాలు, ఏ ఏ పూజ ఎట్లున్నాయని చూడండి. అంత కన్నడ రాసింది గుళ్ళో. మనం ఇక్కడ స్టెప్స్ ఎక్కాల పైకి. మేమైతే ఇప్పుడు గుళ్ళకి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. మేమైతే నవగ్రహాల పూజ అయితే తీసుకున్నాము. ఈ నవగ్రహాల పూజ వచ్చేసి వంద రూపాయల టోకెన్ అయితే తీసుకోవాల్సిందే. ఇక్కడ జనాలు పట్టించి మనకు దేవుని దర్శనం అయితే ఉంటుంది. ఈ దర్శనంతో పాటు మనకైతే గదలు ఇస్తాడు. గదలు ఇచ్చి ఇక్కడ మొత్తం రౌండ్ చుట్టమంటాడు. ఇప్పుడు జనాలు ఉండం కాబట్టి గద ఇచ్చేసి మళ్ళీ ఇక్కడే పెట్టుకునేసి మళ్ళీ ఇచ్చేసేయాలి మోసినట్టు మోసి. ఇంకా ఈ గుడికి మీకు ఎవరికైనా శని ఉందంటే ఖచ్చితంగా వెళ్ళి రండి. ఉండే శని అయితే దూరం అయితే చేసుకోండి. ఇదే కర్ణాటక రాష్ట్రంలో పావగడ, ఇక్కడ శనేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట. కానీ ఇక్కడ మంగళవారము శనివారము ఎక్కువ రద్దీగా అయితే ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా రాత్రిపూట వచ్చినా కానీ ఇక్కడ రూమ్లు అయితే అవైలబుల్ ఉంటాయి. వీళ్ళే దేవస్థానం వాళ్ళు అయ్యాయి అనమాట. ఇక్కడైతే రూమ్ ఫ్రీగా రూములు ఇస్తారు. స్వామివారు ఆడ ఎదురుగున్నారు చూడండి, స్వామివారు శనేశ్వర స్వామివారు. అక్కడ ఇప్పుడు స్వామి దర్శనం అయిపోయినా కింది వాళ్ళ అమ్మవారు ఉంటారు, కింద చూపిస్తాం. మనం స్వామివారిని అయితే దర్శించేసాం. చూడండి నవగ్రహాలు. ఈ నుంచి మనం కిందికి పోవాలి, ఇంకా అమ్మవారు ఉన్నారనమాట.
ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా మనమైతే బయటకైతే వెళ్ళిపోవచ్చు. ఈ అమ్మవారి దగ్గర ఏదైనా పూజలు చేయాలంటే సపరేట్ మళ్ళీ టోకెన్ అయితే తీసుకోవాలా, లేదంటే మామూలుగా దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. చూడండి, ముందర పక్క అయితే మనకు సర్కిల్ అయితే ఉంటుంది. ఇదిగో ఈ సర్కిల్ మనమైతే ఈ రూట్లో అయితే వచ్చాము. ఇప్పుడు మనం వచ్చేసి మన కార్ పార్కింగ్ వచ్చి అక్కడైతే ఉన్నది. ఎవరైనా కానీ పావగడకు రావాలనుకోండి, ఇక్కడికైతే మనం రాయచోటి నుంచి అయితే సుమారు నాలుగైదు గంట ఐదు గంటల సమయం అయితే పడుతుంది. రెండు వందల కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. పోయా పెనుగొండ, పెనుగొండ దాటినాక పావగడ అయితే వస్తుంది. ఇంకా పెనుగొండ చాలా రూట్లు అయితే ఉన్నాయి. ఇంకా వచ్చే వాళ్ళు ఎలాగైనా రావచ్చు అనమాట. ఓకేనా? పావగడలో ఒకసారి మీరు కన్నా వచ్చారనుకోండి, ఇక్కడ ఉండే పా శనేశ్వరి వల్ల శని ఎంత పోతుందని నమ్మ చాలా గట్టిగా నమ్ముతారు భక్తులు అనేది. ఇంకా ఈ గుడి వెనకలే చూడండి, పెద్ద కొండ కోట ఉందన్నమాట. పైన కోట కానీ మీకు చూపిస్తా. ఇదిగోండి కోట యొక్క గోడలు కనిపిస్తాను చూడండి, కాంపౌండ్ ఆ జెండా ఒకటి ఎగురుతుంది. ఇదిగోండి కోట, కోట అది కోట గోడలు గోడలు కనిపిస్తున్నాయి కదా. ఇదండి పావగడ యొక్క విశేషాలు ఈరోజు.